ఆయన వైద్య ఆరోగ్య రంగంలో మేరు నగధీరుడు. అందుకే భారతదేశ అత్యున్నత రెండవ పురస్కారమైనటువంటి పద్మ విభూషణ్ ఆయన వరించింది. మరెవరో కాదు, మన తెలుగు బిడ్డ డాక్టర్ డి నాగ. వైద్యం అనేది కేవలం చికిత్స వరకు పరిమితం కాదు, పరిశోధనలకు కూడా అంతే ప్రాధాన్యత ఇవ్వాలి అని ఆయన చెబుతుంటారు. ఈ నేపథ్యంలో మరిన్ని వివరాలు ఆయన మాటలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం.
సో ముందుగా ఈటీవీ తరపున, ఈటీవీ ప్రేక్షకులందరి తరపున మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఎలా అనిపిస్తుంది
thank you అమ్మా. ఇది ఇటువంటి గవర్నమెంట్ అవార్డు, అది one of the top awards రావటం చాలా సంతోషంగా ఉంది. ఈ అవార్డు నేను అనుకునేది నా గుర్తింపే కాదు, మా హాస్పిటల్, మా ఇన్స్టిట్యూట్, ఏఐజీ ఇన్స్టిట్యూట్ మా దగ్గర అందరు ఇన్ని సంవత్సరాలుగా పనిచేసి ఒక లెవెల్కి తీసుకొచ్చింది, రికగ్నిషన్ అనిపిస్తుంది నాకు ఇది. I'm extremely grateful to Government of India for giving this.
Sir? అయితే పద్మశ్రీ, పద్మభూషణ్, పద్మ విభూషణ్ ఒక డాక్టర్కి మూడు పురస్కారాలు అందింది. నాకు తెలిసినంతవరకు మీరే మొట్టమొదటి వ్యక్తి. సో ఇది మీ పైన ఎంతవరకు బాధ్యత పెంచింది అనుకుంటున్నారు
ఇటువంటి అవార్డ్స్ ఆఫ్ కోర్స్ మేము చేసిన వర్క్ రికగ్నిషన్ కాకుండా ఒక రెస్పాన్సిబిలిటీ అని వస్తుంది అన్నమాట. అంటే ఇది ఇచ్చిన దానివల్ల మనం ఇంకా ఫర్దర్గా ఏమేమి చేయాలా. నేను అనుకునేది మన దేశంలో మెడిసిన్ ప్రోగ్రెస్కి చాలా ఆప్టిమిస్టిక్గా ఉన్నాను. వేరే దేశాలతో నేను ఇప్పుడు సుమారు నూట నూట ఇరవై దేశాలు చూశాను, మెడిసిన్ ఎలాగుంది అక్కడ, ట్రీట్మెంట్స్ ఎలా జరుగుతుంది, ఇవన్నీ చూస్తుంటే మన దేశం దీంట్లో ప్రోగ్రెస్ చాలా బాగుంది. I'm very optimistic. కానీ ఇంకా చాలా చేయాలి, మనం టెక్నాలజీ డెవలప్ చేయాలా. అదేవిధంగా మనము we have to do other things, training అంటే మన యంగ్ స్టూడెంట్స్కి బాగా ట్రైనింగ్ చేయాలా. ఇంకోటి ఏమంటే మన దేశంలో ఈ ఈక్విటబుల్ కేర్ అనేది అంత పూర్తిగా లేదు. అంటే ఇప్పుడు సిటీస్లో పెద్ద ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి మంచి ట్రీట్మెంట్ జరుగుతుంది, మంచి హాస్పిటల్స్ ఉన్నాయి. కానీ విలేజెస్లో ఉన్న వాళ్ళకి రూరల్ ఏరియాస్లో దొరకటం లేదు అన్నమాట. ఇటువంటి దానికి కూడా మనం చాలా ఒక కేర్ఫుల్గా చూసి వాళ్ళకు కూడా మంచి ట్రీట్మెంట్ అలాగే ఇవ్వచ్చు. ఇప్పుడు చాలా అడ్వాన్స్ వచ్చాయి, టెలిమెడిసిన్ అనేది, అదేవిధంగా ఈ టెక్నాలజీ కనెక్టివిటీ అనేది చాలా ఇంప్రూవ్ అయింది. దీంతో మనకి సిటీలో ఇచ్చే ట్రీట్మెంటే విలేజెస్లో కూడా రూరల్ పీపుల్ కూడా ఇవ్వచ్చు. ఇటువంటివన్నీ ఇంకా మనం డెవలప్ చేయాలా. చాలా చాలా డెవలప్మెంట్స్ వచ్చే అవకాశం ఉంది. అదే కాకుండా మన స్టూడెంట్స్ చూసారనుకోండి, మెడికల్ స్టూడెంట్స్ చాలా బ్రైట్ ఉంటారు వాళ్ళు. వాళ్ళకి మంచి ట్రైనింగ్ ఇస్తే వాళ్ళు కూడా ఫ్యూచర్ మన దేశానికి చాలా ఈ మెడికల్ ట్రీట్మెంట్ అనేది చాలా అప్గ్రేడ్ అవుతుంది. సో ఇటువంటి రెస్పాన్సిబిలిటీస్ అన్నీ నేను I'm aware of that, ఇవి చేయాలా. ఎందుకంటే గవర్నమెంట్ నాకు ఇంత ఇది ఇచ్చిన తర్వాత ఇవన్నీ కూడా టేకప్ చేయాలని నేను ఆలోచిస్తున్నాను.
సార్? ఆల్రెడీ మీరు స్టూడెంట్స్కి ట్రైనింగ్ ఇస్తుంటారు, బెస్ట్ డాక్టర్స్ని తయారు చేయడంలో మీ వంతు ఎంతగానో కృషి చేస్తున్నారు. అయితే జనరేషన్స్ మారే కొద్దీ డాక్టర్స్ విషయంలో కూడా వాళ్ళంటే డెడికేషన్ కానివ్వండి, ఇతర ఇతర కొత్త విషయాలు నేర్చుకోవడం కానీ కొంత చేంజెస్ కనిపిస్తున్నాయి. దీంట్లో మీరు ప్రధానంగా గమనించిన విషయం ఏంటి? ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ ఉన్నటువంటి మెడికల్ స్టూడెంట్స్కి ఇప్పటికి ఉన్న మార్పు ఏంటి?
అంటే ఈ మార్పు మెడికల్ స్టూడెంట్స్లోనే కాదమ్మా, జనరల్ సొసైటీలో కూడా వచ్చింది. మీరు చూస్తుంటారు సొసైటీలో యంగ్స్టర్స్ ఇంతకుముందు అంత హార్డ్ వర్క్ చేసే ఆలోచన లేదు. అదేవిధంగా తొందరగా రివార్డ్స్ రావాలని కొంచెం సొసైటీ మారిపోయింది. ఇప్పుడు ఈ సోషల్ మీడియా వల్ల అంతా కూడా సొసైటీ మారిపోయింది. సో మెడికల్ స్టూడెంట్స్ని మనం బ్లేమ్ చేయలేం. కానీ ఉన్న వాళ్ళ medical students are still dedicated. But వాళ్ళకి ఏం అవసరం అంటే ఒక ఐకాన్ అవసరము. ఇప్పుడు అబ్దు అబ్దుల్ కలాం గారు ఉన్నారు, ఒక ఐకాన్ లాగా అందరికీ, దేశానికి, ఇంజనీర్స్కి. అలాగే icons are very important. Icons మనం డెవలప్ చేయాలి మెడికల్లో కూడా. ఇలా చేస్తే ఇలాగ అవుతాం, ఈ స్టేజ్కి వస్తామని తెలిస్తే అప్పుడు ఈ వాళ్ళు కూడా మెడికల్ స్టూడెంట్స్ కూడా వాళ్ళు ఒక గోల్ లాగా పెట్టుకుంటారు, మేము రీచ్ కావాలా, ఇంత వర్క్ చేయాలా. సో ఈ మధ్యన మనకి చాలా డిబేట్స్ జరుగుతున్నాయి టెలివిజన్లో కూడా, హార్డ్ వర్క్ అంటే చేయాలా వద్దా, సెవెంటీ అవర్స్ వర్క్ అని.
అవును
నా ప్రకారం hard work is very important. ఏ దేంట్లో కూడా మనము ఏదైనా అచీవ్ చేయాలంటే చాలా హార్డ్ వర్క్ చేయాలా. ఎస్పెషల్లీ మన దేశం ట్రాన్సిషన్ ఎకానమీలో ఉంది. అంటే ఇప్పుడే మనము పూర్ కంట్రీ నుంచి మిడిల్ గ్రౌండ్కి వచ్చాము. Next we should go to higher levels. దీంట్లో మనందరం కూడా కృషి చేసి ఇప్పుడు దేశానికి పొటెన్షియల్ చాలా ఉంది. మెడికల్ స్టూడెంట్స్ కూడా చాలామంది నా దగ్గరికి వస్తుంటారు ట్రైనింగ్కి. చాలా they are willing to do hard work. వాళ్ళు కరెక్ట్గా ఒక మోటివ్ ఇచ్చి, ఒక గోల్ ఇచ్చి వాళ్ళు ట్రైన్ చేస్తే డెఫినెట్గా they will become leaders in future.
Sir, మీరు ఇప్పుడే అన్నారు భారతదేశం ట్రాన్సిషన్ ఎకనామికల్ స్టేట్లో ఉంది అని చెప్పేసి. అయితే ఏ దేశ భవిష్యత్ అయినా సరే దాని ఆర్థిక రంగం కూడా ప్రజల ఆరోగ్యం మీద ఎంతగానో ఆధారపడి ఉంటుంది.
Correct correct
మీరు ఇందాకే చెప్పారు గ్రామీణ ప్రాంతాల్లో వాళ్ళకి మెరుగైన వైద్యం కొంతవరకు తగ్గుతుంది అని. అయితే ట్రీట్మెంట్స్లో అడ్వాన్స్మెంట్స్ వస్తున్నాయి, కానీ ప్రాథమిక వైద్యంలో ఎక్కడో లోపం ఉందనిపిస్తుంది. దీనిపైన మీరేమంటారు?
అంటే ఇప్పుడు ఏ ఏ దేశానికి కూడా మీకు అడ్వాన్సెస్ కావాలంటే రెండు చాలా ఇంపార్టెంట్. ఒకటి ఎడ్యుకేషన్, అంటే public education. Second medical health. ఈ హెల్త్ అనేది చాలా కాంప్లెక్స్ ఇష్యూ. ఎడ్యుకేషన్ అంటే మనం స్కూల్ స్టార్ట్ చేసేయచ్చు, మంచి టీచర్, అది కొంచెం సింపుల్ ఇంకా చేయడానికి. కానీ హెల్త్ అనేది చాలా కాంప్లెక్స్ ఇష్యూస్. ఎందుకంటే హెల్త్ కొంతవరకు ఎకానమీ పైన డిపెండ్ అవుతుంది, అదేవిధంగా పర్సనల్ పైన డిపెండ్ అవుతుంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ పైన డిపెండ్ అవుతుంది. చాలా రకాలైన కాంప్లెక్స్ ఫ్యాక్టర్స్ ఉంటాయి అన్నమాట. ఇవన్నీ కూడా మనం సడన్గా విలేజెస్లో రేపు పెద్ద పెద్ద హాస్పిటల్ డెవలప్ చేయాలంటే చేయలేము, స్లోగా అవుతుంది. దానికే ఇప్పుడు కొంతవరకు గవర్నమెంట్ ఈ స్కీమ్ స్టార్ట్ చేసి ఆయుష్మాన్ అని, ఆరోగ్యశ్రీ అని స్కీమ్స్లో కొంతవరకు హెల్ప్ చేస్తున్నారు ప్రజలకి. ఈ ఇన్సూరెన్స్ సిస్టమ్స్ కూడా బాగా వచ్చేస్తున్నాయి, అట్లీస్ట్ సిటీస్లో ఇప్పుడు బాగున్నాయి. నా ప్రకారం మనకి అందరికీ ఈక్వి ఈక్విటబుల్ హెల్త్ ఇవ్వాలా, అందరికీ ట్రీట్మెంట్ కరెక్ట్గా ఇవ్వాలంటే మనకి డెఫినెట్గా ఈ ఇన్సూరెన్స్ అనేది చాలా వైడ్ స్ప్రెడ్గా అందరికీ కూడా వచ్చేసాలి ఇన్సూరెన్స్. ఎందుకంటే ప్రైవేట్ పాకెట్ని ఇచ్చి కొంతమంది వాళ్ళ సొంత డబ్బు ఖర్చు పెట్టడం ఇవన్నీ కూడా చాలా కష్టం వాళ్ళకి. ఇవి లేకుండా మనం ఇన్సూరెన్స్ సిస్టమ్స్ వచ్చేస్తే అప్పుడు డెఫినెట్గా అందరికి కూడా హెల్త్ ఉంటుంది. ఈ రూరల్ ఏరియాస్లో చాలా వరకు బేసిక్ హెల్త్ అనేది ఇప్పుడు కొంచెం సెటిల్ అవుతూ ఉంది. చిన్న చిన్న హాస్పిటల్స్ వస్తున్నాయి, గవర్నమెంట్ సెటప్స్ ఉన్నాయి. సో చాలా వరకు బేసిక్ హెల్త్ అనేది డెవలప్ అవుతూ ఉంది. సో మనం ఏం చేయాలంటే ఈ ఊర్లలో మంచి Clean water, food, hygiene, health awareness camps. అంటే ప్రజలకి మనం ఇది తినాలా, ఇలా చేయాలా, ఇవన్నీ చేయాలని కూడా మనం ఎడ్యుకేట్ చేయాలి. హెల్త్ ఎడ్యుకేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ చేసి ఒక లెవెల్ తీసుకొచ్చి పెద్ద పెద్ద కాంప్లెక్స్ డిజీజ్లో మనకు అఫ్కోర్స్ పెద్ద హాస్పిటల్స్కి రావాల్సిన అవసరం ఉంటుంది, టెర్షరీ కేర్కి వెళ్ళాలి. ఎక్కడైనా ప్రపంచంలో, మన దగ్గర కాదు, ప్రపంచంలో ఎక్కడైనా అమెరికాలో తీసుకోండి, చిన్న ఊర్లో అంత పెద్ద హాస్పిటల్ ఉండవు, బేసిక్ హెల్త్ ఉంటుంది. అక్కడి నుంచి ప్రాబ్లం వస్తే వాళ్ళు పెద్ద హాస్పిటల్కి వెళ్తారు. మన దగ్గర ఈ జనాభా చాలా ఎక్కువ ఉన్నారు కాబట్టి ఇది ఇంత ఇంప్లిమెంట్ చేయడం అంత ఈజీ కాదు. కానీ నేను అనుకునేది I'm very optimistic. ఇప్పుడు గత పది సంవత్సరాలుగా చూస్తుంటే చాలా ప్రోగ్రెస్ జరిగింది ఈ ఏరియాస్లో. నేను అనుకునేది I'm very optimistic that మనం కూడా కొంతవరకు రీజనబుల్ హెల్త్ పాపులేషన్కి వచ్చే అవకాశం ఉంది.
సరే, అయితే జనరల్గా హాస్పిటల్స్ ఎప్పుడు కూడా ట్రీట్మెంట్ పైన ఎక్కువగా డిపెండ్ అవుతాయి, వాటి వైపు ఎక్కువ దృష్టి సారిస్తాయి. కానీ ఏఐజీ అందుకు భిన్నం అని చెప్పొచ్చు. కోవిడ్ టైంలో చేసింది కానివ్వండి, ఇప్పుడు కానివ్వండి, రీసెర్చ్కి చాలా ఎక్కువ ప్రాధాన్యం ఇస్తూ ఉంటారు. దానికి ప్రధాన కారణం ఏంటి? ప్రస్తుతం ఏ ఏ రీసెర్చ్ అంటే ఇటీవల కాలంలో పిల్బోట్ గురించి విన్నా, ఇలా ఏమేమి రీసెర్చ్ ఇక్కడ జరుగుతుంది?
ఈ రీసెర్చ్ అనేది చాలా ముఖ్యం మన హాస్పిటల్కి. ఒక రాంగ్ ఒపీనియన్ పీపుల్లో కానీ డాక్టర్స్లో కూడా ఏముందంటే గవర్నమెంట్లోనే జరుగుతుంది రీసెర్చ్, అంటే ఇప్పుడు ఆల్ ఇండియా ఇన్స్టిట్యూట్ అనుకోండి, అటువంటి హాస్పిటల్స్లో రీసెర్చ్ చేసి అది కరెక్ట్ కాదు. మనందరం ప్రైవేట్ కూడా ప్రాక్టీస్ చేసిన వాళ్ళు, కార్పొరేట్ హాస్పిటల్స్ కానీ అన్ని ఇన్స్టిట్యూషన్స్లో రీసెర్చ్ అనేది చేయ చేయాలి. ఎందుకంటే ఇప్పుడు అమెరికాలో కానీ యూకేలో కానీ వచ్చే జబ్బులు వేరే, మన జబ్బులు వేరే. మన జబ్బుల గురించి వాళ్ళు రీసెర్చ్ చేసి మనకు హెల్ప్ చేయరు. మన జబ్బుల గురించి మనమే కనుక్కొని ఇంకోటి ఎంత సులభంగా ఎంత తక్కువ డబ్బులో ట్రీట్మెంట్ చేయొచ్చో అవి చూసుకోవాలి మనం. మన priority should be research in our disease and decreasing cost. ఇది చాలా ప్రయారిటీ మనకి. ఇది చేయాలంటే మనం రీసెర్చ్ చేస్తేనే అవుతుంది అనమాట. మేము ఏఐజీలో ముందు నుంచి ఒక థర్టీ పర్సెంట్ ఎఫర్ట్ అంతా రీసెర్చ్ పైన పెట్టాము. మా దగ్గర we have చాలా basic science research labs, genetic labs. ఉదాహరణంగా ఈ జెనెటిక్స్ ల్యాబ్స్ వల్ల మేమేం కనుక్కున్నామంటే చాలా జబ్బులు మన దగ్గర ప్యాంక్రటైటిస్, ఎసిడిటీ జబ్బులు, గాల్ స్టోన్స్ ఇవన్నీ కూడా వేరే దేశాల్లో కాకుండా మన దేశంలో వేరే విధంగా వస్తున్నాయి, వేరే కారణాల వల్ల వస్తున్నాయి. ఇవి కనుక్కుంటేనే మనం దీన్ని కరెక్ట్ ట్రీట్మెంట్ ఇవ్వచ్చు. అదేవిధంగా చాలా న్యూ మెడికల్ ట్రీట్మెంట్స్ కనుక్కుంటున్నాము. అదేవిధంగా ఇంకోటి ఏమంటే మేము ఈ రీసెర్చ్ చేసిన వాళ్ళు మనకేం తెలిసిందంటే ఆ మెడికల్ ట్రీట్మెంట్ మెడిసిన్స్ ఇస్తాం కదా ప్రజలకి, అది రియాక్షన్ ఇండియన్స్లో వేరే, వెస్టర్న్స్లో వేరే. మనం తప్పు డోసులు అవి ఇస్తామండి. దానివల్ల ఈ డోసులు మార్పులు ఇవన్నీ కూడా మేము అన్నీ కూడా we are changing everything. So ప్రతి ఇన్స్టిట్యూషన్స్లో రీసెర్చ్ చేయాలా. ఈచ్ ఇండి ఇండి ఇన్స్టిట్యూట్ రీసెర్చ్ కూడా ఇప్పుడు పెద్ద ఖరీదు కాదు, ఎందుకంటే మన దగ్గర బేసిక్ సైంటిస్ట్ మంచోళ్ళు ఉన్నారు, ల్యాబ్స్ సొంతంగా చేయొచ్చు. సో ఈ చాలా ముఖ్యం. మా దగ్గర ఫర్ ఎగ్జాంపుల్ అదేవిధంగా కోవిడ్ టైంలో చాలా రీసెర్చ్ చేసి అసలు కోవిడ్ వైరస్ మన బాడీలో ఎందుకు ఎంటర్ అవుతుంది, దీన్ని ఎలా తగ్గించవచ్చు అని కూడా చాలా చాలా రీసెర్చ్ చేశాము. అదేవిధంగా ముందు ముందు కూడా చాలా ఫ్యూచర్ ఇన్ఫెక్షన్స్ వస్తాయి. ఇప్పుడు కొత్తగా ఈ pneumonia virus, meta pneumonia virus వింటున్నాము.
అవును సార్.
దాని గురించి చాలా రీసెర్చ్ చేసాము మేము. త్వరలో అది పబ్లిష్ కూడా చేస్తాము. ఎవరికి రావచ్చు, ఏం ప్రికాషన్స్ తీసుకోవాలా, దానికి వ్యాక్సిన్ కనిపెట్టాలా, ఇవన్నీ కూడా చాలా వర్క్ జరుగుతూ ఉంది. ఇటువంటివి మన దేశంలో ఈ లీడింగ్ హాస్పిటల్స్లో కట్టింగ్ ఎడ్జ్ రీసెర్చ్ చేస్తే డెఫినెట్గా నెక్స్ట్ ఫ్యూ ఇయర్స్లో చాలా పబ్లిక్ బెనిఫిట్ అవుతాం.
సార్, అయితే ఈ రీసెర్చ్కి సంబంధించి వైరస్ని తీసుకోవడం కానివ్వండి, కలెక్ట్ చేయడానికి, దాన్ని మళ్ళీ ఇక్కడ తీసుకురావడానికి చాలా స్ట్రగుల్ ఉంటుంది. సో కోవిడ్ టైంలో ప్రధానంగా దీనికి సంబంధించి చాలా ఇబ్బందులు ఎదురయ్యాయి. ఈ వైరస్ని తీసుకొచ్చి దాన్ని మళ్ళీ ఇక్కడ కల్చర్ చేయడము, ఇవంతా కూడా ప్రధానంగా ఈ విషయంలో మీకు అప్పట్లో ఎదురైన ఇబ్బందులు ఏంటి, వాటిని ఓవర్కమ్ చేయడానికంటే అందరూ ఏమనుకుంటారంటే నాగేశ్వర రెడ్డి గారు కాబట్టి ఇచ్చుంటారు అని, కానీ అలా కాదు, మీరు కూడా అప్పుడు చాలా స్ట్రగుల్ చేసి చాలా కష్టపడి ఇది ప్రజలకు చేయాలన్న ఉద్దేశంతో చేశారు.
అవును
దాని గురించి చెప్తారా?
అంటే ఇప్పుడు కోవిడ్ కొంచెం పెక్యులర్ సిచ్యువేషన్. సడన్గా ఈ వైరస్ అనేది మనకి అంతకుముందు దాని గురించి ఏం తెలియదు. కొత్త వైరస్ సడన్గా వచ్చి పంత అంతమంది పాపులేషన్ని ఎఫెక్ట్ చేసింది. సో కొన్ని రోజులు, మొదటి పది రోజులు అంత అందరం షాక్లో ఉన్నామన్నమాట. ఎందుకు వచ్చింది, ఎలాగొచ్చింది, ఏం చేస్తుంది అని. స్లోగా దాన్ని అర్థమైన తర్వాత we are able to do correct research. ఈ వైరస్ని ఎలా కలెక్ట్ చేయాలా, సేఫ్గా ఎలా చేయాలా, దాన్ని జెనెటిక్ అనాలిసిస్ ఎలా చేయాలా, ఈ వైరస్కి వ్యాక్సిన్ అనేది ఎలా తయారు చేయాలా, ఏది యూస్ఫుల్, ఇవన్నీ కూడా మనకి నాలెడ్జ్ ఒక రెండు మూడు నెలలు వచ్చింది. వచ్చిన తర్వాత మనం బాగా ప్రిపేర్ అయ్యాం. ఈ కోవిడ్ లెసన్స్ చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే మనకి కోవిడ్ వల్ల ఫ్యూచర్ దానికి ప్రిపేర్ అయిపోయాం అన్నమాట. నా లైఫ్ స్పాన్ అంటే గత నలభై సంవత్సరాలుగా నేను ప్రాక్టీస్ చేస్తున్నాను మెడిసిన్. ఫస్ట్ టైం కోవిడ్ లాంటిది వచ్చింది. ఇప్పుడు నెక్స్ట్ ఏం వచ్చినా కూడా we are prepared, ఎందుకంటే తెలిసి దానికి అదేవిధంగా ఈ మెటానిమోనియా వైరస్ కదా అంత ప్రిపేర్ అయిపోయాము ఇప్పుడు ఆల్రెడీ. అటువంటిది ఏమైనా వస్తే కూడా ఇమీడియట్గా మనం ట్యాకిల్ చేయొచ్చు, ఏం ప్రాబ్లం లేకుండా పబ్లిక్. దానికి అనేది రీసెర్చ్ అనేది చాలా ఇంపార్టెంట్. మన ఇండివిజువల్ కెపాసిటీలో మన దేశంలో ఇవన్నీ చేసామనుకోండి, మనం బాగా ప్రిపేర్ అయ్యి we can attack all this organ.
Sir, Nageswara Reddy గారు అంటే వ్యక్తిగతంగా కంటే కూడా వైద్యుడిగా ఇక్కడ అందించే చికిత్సలు, ఈ హాస్పిటల్, వీటి గురించి ఎక్కువ మంది తెలుసు. ఎక్కడో విశాఖపట్నం, ఇక్కడ హైదరాబాద్, ఇంత అంటే ఈ లాంగెస్ట్ జర్నీలో మీకు గుర్తున్న టఫెస్ట్ సందర్భం ఏదైనా ఉందా? అంటే నా లైఫ్లోనే ఇది చాలా కాంప్లికేటెడ్ పీరియడ్, వాటిని ఓవర్కమ్ చేశాను, ఇది వేరే వాళ్ళకి ఇన్స్పైరింగ్గా ఉంటుంది అనుకున్నలాగా?
అంటే కాంప్లికేటెడ్ అంటే కాంప్లికేషన్ చెప్పలేము. ఎలాగైనా ఒక డాక్టర్ లైఫ్ జర్నీ అనేది ఎప్పటికీ డెఫినెట్గా కొన్ని ఛాలెంజెస్ వస్తాయి, కొన్ని వ్యతిరేకాలు వస్తాయి, ఇవన్నీ కూడా ఉంటాయి. ఎందుకంటే డాక్టరు ఒకటి సైన్స్ ఒకటి మ్యాటర్, సైన్స్ మనం బాగా చదువుకోవాలా, సైన్స్లో పర్ఫెక్ట్గా ఉండాలా. Second, you are dealing constantly with sick patients, చాలామంది సిక్ పేషెంట్స్ ఉంటారు, వాళ్ళకి కంఫర్ట్ చేయాలి, ట్రీట్మెంట్ చేయాలి. థర్డ్ సొసైటీ, సొసైటీ అంటే అడ్మినిస్ట్రేషన్, పాలిటీషియన్స్ అందరూ ఉంటారు, వాళ్ళతో డీల్ చేయాలా. వాళ్ళ దగ్గర కొన్ని మిస్కాన్సెప్షన్స్ ఉంటాయి. మీరు చూసారు కదా, డాక్టర్స్ కొంతమంది పబ్లిక్ రియాక్ట్ అవుతుంటారు సరిగ్గా చేయలేదని, అది కొంతవరకు కరెక్ట్ కాకపోవచ్చు, కానీ ఎక్స్ప్లెయిన్ చేయాలి.
అవును.
సో ఇవన్నీ ట్రయాంగులర్ అంటే ఈ మూడు ఆస్పెక్ట్స్ మనం కంబైన్ చేసి ఒక లీడర్షిప్ అనేది, స్కిల్ అనేది డెవలప్ చేయాలి. అన్ఫార్చునేట్లీ మా డాక్టర్స్లో ఏమంటే మాకు మెడికల్ స్కూల్లో ట్రైనింగ్ ఉండదు, లీడర్షిప్ ట్రైనింగ్ ఉండదు, మేనేజింగ్ పీపుల్ ట్రైనింగ్ లేదు. ఏదో మెడిసిన్ చదువుకొని పేషెంట్స్ ఎలా ట్రీట్ చేయాలో మాకు తెలుసు అన్నమాట. మిగతా ఈ విషయాలు మెడికల్ స్కూల్లో టీచింగ్ ఉండదు.
అవును
సో ఇది గ్రేటెస్ట్ ఛాలెంజ్ అనిపించింది నాకు. అంటే ఒక లీడర్షిప్ లాగా తీసుకోవటము, పీపుల్ని మేనేజ్ చేయటము, ఈ పబ్లిక్, దాని తర్వాత పేషెంట్స్ని, డాక్టర్స్ని, రీసెర్చ్ అంతా కూడా కలిపి ఒక విధానంగా ఒక ఇన్స్టిట్యూట్లో తయారు చేయడం, ఇది డెఫినెట్గా ఛాలెంజే. కానీ చాలా వరకు ఈ ఛాలెంజెస్ ఓవర్కమ్ చేయాలి. I never look at failure. Failure is also success. మనం ఫెయిల్ అయ్యామనుకోండి, నెక్స్ట్ టైంకి ఎలా చేయాలని మంచి ఐడియా వస్తుంది అనమాట. So failure is a stepping stone to success అంటారు. అలాగా అది we always taken that. ఇంత లాంగ్ కెరీర్లో ఫెయిలియర్స్ ఉంటాయి. ఈ ఫెయిలియర్స్ని మనం పాజిటివ్గా తీసుకొని మార్చు, గుడ్ ఇంటెన్షన్ ఉంటుంటే ఆల్వేస్ will success. నేను చెప్పేది మా హాస్పిటల్ కూడా ఫిలాసఫీ అంటే పేషెంట్ ఫస్ట్, అన్నిటికన్నా కూడా పేషెంట్ ఫస్ట్. మిగతావి మనీ కానీ, ఫ్యామిలీ కానీ, రిలేషన్ అన్నీ సెకండ్ అవుతాయి అన్నమాట. Patient is first. అలా పేషెంట్ is first అంటే మా యూనివర్స్ అంతా పేషెంట్ చుట్టే ఉంటుంది. అలా పెట్టుకుంటే డెఫినెట్గా we can do lot of benefit society.
Sir, ఇందాక మీరు ఐకాన్స్ని తయారు చేయాలి అని చెప్పారు. సో ప్రతి మనిషి ఒక స్టేజ్లో ఎవరో ఒకరిని చూస్తుంటారు, అంటే లుకప్ టు సమ్వన్. మీరు మీ యంగ్ ఏజ్లో ఉన్నప్పుడు ఎవరిని ఎక్కువ ఐకాన్గా చూసేవాళ్ళు?
మా నాకు మా ఫాదరే ఐకాన్గా ఉండాలన్నమాట. మా ఫాదర్ పెథాలజీ ప్రొఫెసర్. ఆయన డైరెక్టర్ మెడికల్ సర్వీస్ చేశారు, వైస్ ఛాన్సలర్ చేశారు, ఇవన్నీ కూడా చేశారు. ఆయన చాలా, he was a very అంటే అప్రైట్ పర్సన్, చాలా అప్రైట్గా ఉండేవాళ్ళు. అసలు according he was very very strict person. Rules and regulations కానీ, డిసిప్లిన్ కానీ, ఇవన్నీ కూడా నాకు ఆయన వల్ల నాకు చాలా బెనిఫిట్. ఇవి చూసి ఇలా ఉండాలా మనం కూడా అని అనిపించింది అన్నమాట.
సార్, మీరు గతంలో చాలా హాస్పిటల్స్లో వర్క్ చేశారు, నిమ్స్లో కూడా వర్క్ చేశారు. సో ఓన్ హాస్పిటల్ అనే థాట్ ఎప్పుడు వచ్చింది? అండ్ దీన్ని చూస్తే కేవలం గ్యాస్ట్రోఎంట్రాలజీ కాదు, ఏజీ అనగానే ఒకప్పుడు గ్యాస్ట్రోఎంట్రాలజీ నుంచి ఇప్పుడు దాదాపు నలభై రకాల విభాగాలు ఎక్స్క్లూజివ్ అన్ని రకాలు కూడా బెస్ట్ డాక్టర్స్ అనేవి ఇక్కడ అవైలబిలిటీ ఉంది. సో దీని గురించి ఏం చెప్తారు?
అంటే మేము నేను ఫస్ట్ గాంధీ మెడికల్ కాలేజ్ చేశాను, నిజామ్స్లో చేశాను. అక్కడ కూడా బాగా ఎక్స్పీరియన్స్ వాజ్ గుడ్. కానీ నాకు ఏమనిపించింది అంటే ఆ టైంలో గ్యాస్ట్రోఎంట్రాలజీ అనేది టెక్నాలజీ రిలేటెడ్ సబ్జెక్ట్. అంటే ఎవ్రీ ఇయర్ టెక్నాలజీ చేంజ్ అయిపోతుంది, కొత్త ఎండోస్కోప్స్ వస్తుంటాయి, కొత్త ఎక్విప్మెంట్ వస్తుంటుంది. ఇవన్నీ కూడా మెడికల్ గవర్నమెంట్ సెటప్లో కొంచెం కష్టం అప్డేట్ చేసుకోండి. ఎందుకంటే గవర్నమెంట్లో వాళ్ళ రూల్స్ ఉంటాయి, ప్రతిసారి న్యూ ఎక్విప్మెంట్ ఇవ్వాలంటే కష్టము, వాళ్ళకి ప్రయారిటీస్ వేరే ఉంటాయి. సో ఇవన్నీ చూస్తుంటే నాకు అనిపించింది మనం ఓన్గా డెవలప్ అయితేనే గ్యాస్ట్రోఎంట్రాలజీ, వేరే స్పెషాలిటీస్ అనుకోండి అవి మనం చేయొచ్చు, కానీ గ్యాస్ట్రోఎంట్రాలజీలో డెఫినెట్గా ఈ టెక్నాలజికల్ డెవలప్మెంట్ వల్ల మనం ఓన్గా చేసుకుంటే బెటర్ అని చెప్పి ఒక ఐడియా వచ్చి నేను స్టార్ట్ చేశాను. స్టార్టింగ్లో అది మనం చిన్న చిన్న ఒక టూ రూమ్స్ దాంతో, దాని తర్వాత మాతోటి మా కొలీగ్స్ డాక్టర్ జీవీ రావు గారు ఎస్పెషల్లీ, మేము ఇద్దరం బిగినింగ్లో కలిసి వచ్చామన్నమాట. స్లోగా గ్యాదర్ అయిన తర్వాత గ్యాస్ట్రోఎంట్రాలజీ హాస్పిటల్, అప్పటికి ఇండియాకి లార్జెస్ట్ హాస్పిటల్ అది, త్రీ హండ్రెడ్ బెడ్స్ పెట్టి ఏషియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ గ్యాస్ట్రోఎంట్రాలజీ అని సోమాజిగూడలో మొదలెట్టాం. అది బాగా రన్ అయింది గ్యాస్ట్రోఎంట్రాలజీ ఇన్స్టిట్యూట్. కానీ నాకు ఇంకోటి అనిపించింది ఆ టైంలో, చూస్తుంటే మన పేషెంట్ ప్రొఫైల్ చేంజ్ అయిపోయింది. మాకు మొట్టమొదట ముప్పై ఏళ్ళు, నలభై ఏళ్ళు పేషెంట్స్ వచ్చేవాళ్ళు జబ్బులతోటి, స్టోన్స్ కానీ ఇది కానీ, క్యాన్సర్ కూడా ఆ టైంలో అర్లీగా వచ్చేది. చూ యాజ్ we go along అంతా డిజీజ్ చేంజ్ అయిపోయింది. డెమోగ్రఫిక్స్ అంటారు, డెమోగ్రఫిక్స్ డిజీజ్ చేంజ్ అయిపోయింది. డెబ్బై ఏళ్ళు, ఎనభై ఏళ్ళు పేషెంట్స్ రావటం, వాళ్ళకి గ్యాస్ట్రో కాకుండా కార్డియక్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఉండేవి. అంటే రెండు మూడు సిస్టమ్స్, కిడ్నీ ప్రాబ్లం ఉండేది. ఇవన్నీ అంటే మనం ఓన్లీ గ్యాస్ట్రో ట్రీట్ చేయాలంటే కష్టమని అనుకొని we realise that ఈ కంబైన్డ్గా మల్టీ స్పెషాలిటీ లాగా ట్రీట్ చేయొచ్చు. Cancers cancer patients thirty percent మా పేషెంట్స్ క్యాన్సర్ పేషెంట్స్. వీళ్ళందరినీ డయాగ్నోస్ చేసి వేరే క్యాన్సర్ హాస్పిటల్ పంపించి అక్కడ ఇబ్బందులు ఉంటాయి. అవి కాకుండా మనం ఓన్గా అన్నీ డెవలప్ చేసి మంచి ప్రోటోకాల్స్ తయారు చేసి వీళ్ళందరికీ బెనిఫిట్ అయ్యేటట్టు చేయాలని చెప్పి ఐడియాతోటి ఈ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఇప్పుడు ఆల్మోస్ట్ థౌజండ్ బెడ్స్ మా దగ్గర గచ్చిబౌలి, ఫోర్ మీరు చెప్పినట్టు ఫార్టీ స్పెషాలిటీస్, అన్ని స్పెషాలిటీస్ ఉన్నాయి. ఇంకోటి ఏం చేసామంటే ప్రతి స్పెషాలిటీ కూడా మేము గ్యాస్ట్రో స్పెషాలిటీ లాగా సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ కావాలని చూసి మంచి డాక్టర్స్ని పికప్ చేసాం ఇన్స్టిట్యూట్స్లో నుంచి, ఆల్ ఇండియా ఇన్స్టిట్యూట్స్, పీజీఐ, అటువంటి మంచి డాక్టర్స్ని అబ్రాడ్ నుంచి తిరిగి వచ్చేవాళ్ళు.
అవును.
ఇంతకుముందు అబ్రాడ్ని తిరిగి వచ్చే మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండేది కాదు డాక్టర్స్కి. ఇప్పుడు అది క్రియేట్ చేసి మీరు రాండి ఇక్కడికి, మీకు మంచి సాటిస్ఫైడ్ వర్క్ స్పేస్ క్రియేట్ చేస్తాము, మంచి శాలరీ ఇస్తామని అని చెప్పి అందరిని తీసుకొచ్చి, ఇంకోటి డాక్టర్స్కి ప్రాక్టీస్ చేయకూడదు అంటే మా హాస్పిటల్లో ఎవరు డాక్టర్స్ ప్రాక్టీస్ చేయకూడదు, వాళ్ళ సొంత ప్రాక్టీస్ అంతా హాస్పిటల్కి డెడికేటెడ్ ఉండాలి.
ఓకే
అటువంటి dedicated academic research orient doctors తీసుకొచ్చి ఒక ఎన్విరాన్మెంట్ తయారు చేస్తామన్నమాట. దీంట్లో ఇది దానివల్లే మన ఏఐజీ సక్సెస్ అనొచ్చు. అందరు ఎవ్రీబడి is dedicated, ఒక్కరే చేయాలంటే కష్టం ఇది. అందరు డాక్టర్స్ కలిపి చేసే దానివల్లే ఇంత సక్సెస్ అనేది వచ్చింది మాకు.
సార్, సమాజానికి ఏదైనా తిరిగి ఇవ్వాలి అనుకుంటే ఒక వ్యక్తి ఎంత చేయగలరో మీరు నిరూపించారు నిజంగానే. సో మీరు ఇప్పుడు నెక్స్ట్ వచ్చే డాక్టర్స్కి, నెక్స్ట్ జనరేషన్స్కి ఈ సందర్భంగా ఎలాంటి సందేశం ఇస్తారు?
నేను సందేశం ఏమంటే డాక్టర్స్ మన సొసైటీలో చాలా రెస్పెక్టెడ్ పీపుల్, ఇంకా కూడా చాలా రెస్పెక్ట్ అనేది డాక్టర్స్కి ఉంది. ఏ ప్రొఫెషన్ తీసుకున్నా రెస్పెక్ట్ అనేది ఉంది. డాక్టర్స్ సింపుల్ ఏమేమి ఉండాలంటే పేషెంట్ అనేది ఫస్ట్ లైఫ్స్ ఎలాగ సేవ్ చేయొచ్చు, హెల్త్ ఎలాగ ఇంప్రూవ్ చేయొచ్చు అనే ఒక డెడికేషన్ తోటి ఉండాలా. మిగతావన్నీ కంఫర్ట్స్, మనీ అనేది ఆటోమేటిక్గా వస్తుంటాయి, మన మనం వెళ్ళాల్సిన అవసరం లేదు. ఎందుకంటే సొసైటీ చూస్తే డాక్టర్స్ ఇచ్చే రెస్పెక్ట్ కానీ డాక్టర్స్ ఇచ్చే వాల్యూ కానీ అంత ఎక్కువ వేరే ఏ ప్రొఫెషన్లో లేదు. మనకి పేషెంట్ మా దగ్గర ఇంత ట్రస్ట్ తోటి వచ్చిన తర్వాత ఇప్పుడు మీరు చూడండి, ఒక పేషెంట్ వచ్చి మీరు ఏమన్నా చేసుకోండి డాక్టర్, హార్ట్, కిడ్నీ, లివర్ దాన్ని ఏమన్నా చేసుకోండి అన్నారంటే ఎంత ట్రస్ట్ తోటి వస్తున్నారు.
అవును.
ఇంత ట్రస్ట్ తోటి వచ్చిన తర్వాత మనం కూడా ఈక్వల్లీ ఆ ట్రస్ట్ తోటి బెస్ట్ ఆఫ్ the way తోటి, అంటే కొంతమంది డాక్టర్కి ఆ ఫెసిలిటీస్ ఉండకపోవచ్చు, లేకపోతే ఆ స్కిల్ ఉండకపోవచ్చు, అవన్నీ లేకపోయినా కూడా if you do it sincerely డెఫినెట్గా they will be benefit to the patient and society also we realize the value of doctor. ఇప్పుడు అన్ఫార్చునేట్లీ కొన్ని ఇన్సిడెంట్స్ వల్ల సొసైటీలో డాక్టర్స్ అనేది కొద్దిగా ఇంత ముందున్నంత హై వ్యూ కొద్దిగా చేంజ్ అవుతుంది, కానీ అది తిరిగి తీసుకోవాలి. We should get it back the respect we had earlier. అది అనేది యంగ్స్టర్స్కి, ఎస్పెషల్లీ ఇప్పుడు కొత్తగా వచ్చే డాక్టర్స్కి earn that respect of society. Hard work చేయాలా, పేషెంట్ని ఫస్ట్గా ఉంచుకోవాలా. అదేవిధంగా సిన్సియారిటీతో చేస్తే తప్పకుండా will get the society benefit అవుతుంది, డాక్టర్స్ బెనిఫిట్ అవుతారు.
Thank you sir. మీకు ఈటీవీ తరపున మరోమారు శుభాకాంక్షలు ప్రత్యేకంగా తెలియజేస్తున్నాం. Thank you.
Thank you, thank you.
So ఇది వైద్యుల లక్ష్యం ఎప్పుడు రోగులకు మెరుగైన సేవలు అందించడమే ప్రధాన లక్ష్యంగా ఉండాలని చెప్పేసి, అప్పుడే ఉన్నత స్థానాలకు చేరుకోవడమే కాదు, సమాజానికి ఖచ్చితంగా ఎంతో కొంత చేయగలము అని చెప్తున్నారు డాక్టర్ డి నాగేశ్వరరెడ్డి గారు.